ఈ ఇద్దరిని చూడండి, చూడడానికి మంచి లవ్ బర్డ్స్లా ఉన్నారు కదా, కానీ కాదు, వాడు ఆటో డ్రైవరు, ఆమె వాడు ఆటోలో ప్యాసింజర్ అనుకుంటా. పక్కనే కారులో కూర్చున్నాను నేను. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో 1 వీక్ బ్యాక్. నా బిడ్డ ఊరెళ్తుందంటే వచ్చాను. ట్రైన్ రావడానికి ఇంకో 45 మినిట్స్ టైం ఉండే, సర్లే అని చెప్పి కారులోనే కూర్చున్నాం. ఆ టైంలో జరిగింది ఈ సన్నివేశం. పక్కనే కారు పక్కనే వచ్చారు ఇద్దరు. పక్కకి వచ్చి అదిగోండి అలాగ నుంచొని, అక్కడ ఎవరు గమనించట్లేదు అనుకున్నారు ఫస్ట్, కానీ అదిగోండి వాడు గమనించినట్టున్నాడు. ఎంత విచ్చలవిడితనం అంటే అసలు. ఆమెకేమో 40-45 ఏళ్ళు ఉంటాయి, వాడికో 30 ఇయర్స్ పోరడు. చిల్లరగాడిలా ఉన్నాడు వాడిని చూడడానికైతే. ఆమెనేమో మొహం నిండా 4-5 బొట్లు పెట్టింది, చేతుల నిండా గాజులు, చేతిలో టెంకాయ ఉంది. నాకు తెలిసి ఇంట్లో మొగుడికి ఏదో టెంపుల్కి వెళ్తున్నానని చెప్పి బయటకు వచ్చినట్టుంది పతివ్రత. ఎంత విచ్చలవిడిగా. పక్కన నా బిడ్డ ఉంది, చూడడానికి నాకే అసహ్యంగా అనిపించింది. చుట్టూ 10 మంది చూస్తున్నారు అన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదు, ఆమెకు లేదు, ఆయనకు లేదు. చూడండి ఎంత విచ్చలవిడిగా ఎంత చిల్లరేషాలు వేస్తున్నారు. ఇది కొంచెమే రికార్డ్ చేశాను, కాసేపు చూశాక రికార్డ్ చేశాను. ఇంకా చాలా చేశారు. పక్కనే అందరు గమనిస్తున్నారు, కానీ ఎవరు వాళ్ళని వారించట్లేదు. నా పక్కన నా బిడ్డ లేకపోతే వాళ్ళిద్దరు ఇవి పగలగొట్టేదాన్ని అక్కడే.